హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియో చూడండి.
Bharani, you are eliminated. Ramu, you are safe. అవి ఎప్పుడు ఎలా వాడాలి అన్నది బిగ్ బాస్ చెప్తారు. Bharani, I'm waiting for you on the stage, please come.
మొత్తానికి బిగ్ బాస్ హౌస్ నుంచి మీరు ఫాదర్ అంటారో, గ్రాండ్ ఫాదర్ అంటారో, లేకుంటే god father of the Bigg Boss అంటారో, భరణి గారు అయితే మొత్తానికి ఎలిమినేట్ అయ్యారు. భరణి గారు బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోయారనే దానికంటే ఇమ్మాన్యుయల్ భరణి గారిని బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళగొట్టాడు అనే టాకే బయట ఎక్కువ వినిపిస్తుంది. నిజంగానే ఇమ్మాన్యుయల్ తన పౌరస్త్రాన్ని ఉపయోగించి భరణి గారిని బిగ్ బాస్ హౌస్ నుంచి సెల్ఫిష్గా ఆలోచించి బయటకు పంపించాడా? భరణి గారిని కాకుండా రాము రాథోడ్ని సేవ్ చేయడానికి కారణం ఏంటి? పౌరస్త్రాకి ఉన్న పవర్ని ఇమ్మాన్యుయల్ సరిగా వాడలేకపోయాడా? భరణి గారు బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత తనుజ దివ్యల గేమ్ ఎలా ఉండబోతోంది? భరణి గారి ఎలిమినేషన్తో ఇకపై బిగ్ బాస్లో బాండింగ్స్కి, బంధాలకి, రిలేషన్షిప్స్కి ఇక ఫుల్ స్టాప్ పడినట్టేనా? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈసారి బిగ్ బాస్ నామినేషన్స్లో బాటమ్ లిస్ట్లో భరణి గారు, రాము రాథోడ్ ఉండిపోయారు. నాగార్జున గారు వారిద్దరిని గార్డెన్ ఏరియాకి పిలిచి ఎలిమినేషన్ ప్రాసెస్ అయితే ఇది ఉంటుందో దాన్ని స్టార్ట్ చేశారు. హౌస్లో ఇమాన్యుయల్ను లేపి, ఇమాన్యుయల్ నీకిచ్చిన పౌరస్త్రాను ఉపయోగించాల్సిన సమయం వచ్చింది, అది నువ్వు ఇప్పుడు వాడతావో లేకుంటే తర్వాత వాడతావో డిసైడ్ చేసుకోవాల్సిన చాయిస్ కూడా వచ్చింది. ఈ పౌరస్త్రాకి మూడు పవర్స్ ఉన్నాయి. ఒకటి ఈ వారంలో వాడాలి, ఇంకొకటి కొన్ని వారాల తర్వాత వాడవచ్చు, ఇంకొకటి ఆ తర్వాత ఇంకొన్ని వారాల తర్వాత కూడా వాడచ్చు అని ఆఫర్ ఇచ్చాడు. కానీ మనకు ఎపిసోడ్లో చూపించనిది ఏంటంటే ఈ వారం కంపల్సరిగా పౌరస్త్రాన్ని వాడాలి, వాడినప్పుడే ఆ మొదటి పవర్ అనేది యూజ్ అవుతుంది, లేకుంటే ఆ మొదటి పవర్ వేస్ట్ అవుతుంది. అది తర్వాత ఎపిసోడ్ తర్వాత ఇమాన్యుయల్ డిస్కషన్స్లో చెప్పాడు బయట. నాగార్జున గారు ఇమాన్యుయల్తో ఈ వారం నీకు భరణిని కానీ రామురాథోడ్ కానీ ఇద్దరిలో ఒకరిని మాత్రమే సేవ్ చేసే ఛాన్స్ ఉందని కరాఖండిగా చెప్పేశారు. దానికి ఇమాన్యుయల్ ఏమాత్రం కూడా ఆలోచించకుండా భరణి గారు గత కొన్ని వారాల నుంచి సరిగా గేమ్ ఆడడం లేదు, కేవలం ఫస్ట్ రెండు వారాలు మాత్రమే గేమ్స్ మంచిగా ఆడారు, తర్వాత రెండు వారాల నుంచి నాకు అసలు భరణి గారు గేమ్ ఆడినట్లే కనిపించలేదు, ఆయనకంటూ ఒక క్లారిటీ లేదు. కానీ రాము రాథోడ్ని మాత్రం నేను చాలా అబ్జర్వ్ చేస్తున్నాను, అతని ఆటలో బెటర్మెంట్ కనిపించింది, కాబట్టి నేను రాము రాథోడ్ని సేవ్ చేయాలనుకుంటున్నానని చెప్పేశాడు నాగార్జునకి. ఇమాన్యుయల్ ఈ మాటని నాగార్జున గారికి చెప్పగానే వెనకాల ఉన్న దివ్య కావచ్చు, తనుజ కావచ్చు, అసలు ఏడుపు ఆపుకోలేకపోయారు, కంటిన్యూగా ఏడుస్తూనే ఉన్నారు. సో నాగార్జున గారు ఓటింగ్లో ఇప్పుడు బాటమ్ లిస్ట్లో ఎవరున్నారో చూద్దామని ఎలిమినేషన్ ప్రాసెస్ ని స్టార్ట్ చేశారు. సో ఆ ప్రాసెస్ లో భరణి గారికి లీస్ట్ ఓటింగ్ వచ్చేసింది. నాగార్జున గారు సింపుల్ గా భరణి గారు you are eliminated, stage పైకి వచ్చేయండి అని చెప్పేసి వెళ్ళిపోయారు. భరణి గారు ఎలిమినేట్ అయ్యారని విన్నగానే తనుజ, దివ్య చిన్న పిల్లలాగా వెక్కి వెక్కి ఏడ్చారు. ఇమాన్యుయల్ ఇలా చేస్తాడని వాళ్ళు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చేసి ఉండరు కూడా. అఫ్ కోర్స్ భరణి గారు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఈ మాట నేను ఎందుకంటున్నానంటే, ఎందుకంటే వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత జరిగిన మొదటి నామినేషన్లో భరణి గారిని వైల్డ్ కార్డ్స్ మెంబర్స్ అంతా మీరు బంధాల్లో పడి గేమ్ సరిగా ఆడడం లేదనే అదే రీజన్తో నామినేట్ చేస్తారు.
అంతేకాకుండా లాస్ట్ వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున గారు కూడా మీరు బంధాలు కొట్టుకుపోతున్నారు, బంధాల నుంచి బయటకు వచ్చి ఆడితేనే మీరు బిగ్ బాస్లో ముందుకు వెళ్ళగలరు అని హింట్ కూడా ఇచ్చాడు. సో ఈ రెండు బలమైన కారణాల వల్ల భరణి గారు ఏం చేస్తారంటే ఇమాన్యుయల్ దగ్గరికి వెళ్ళి, ఇమాన్యుయల్ నేను ఈ వారం వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఒకవేళ నేను ఎలిమినేషన్ వరకు వెళితే నా కోసం పౌరాస్త్రాన్ని యూజ్ చేస్తావా అని అడిగాడు ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ ఈ మ్యాటర్ గురించి సంజన గారితో కూడా డిస్కస్ చేసి టైం వచ్చినప్పుడు నేనే డిసైడ్ చేసుకుంటానని కూడా చెప్పాడు. నిజం చెప్పాలంటే ఇమాన్యుయల్ కి రామరాథోడ్ కంటే కూడా భరణి గారితోనే ఎక్కువ రిలేషన్షిప్ ఉంది, ఎక్కువ బాండింగ్ కూడా ఉంది. అలాంటి ఇమాన్యుయల్ పౌరాస్త్రాన్ని ఉపయోగించి భరణి గారిని కాకుండా రామరాథోడ్ని సేవ్ చేయడం అనేది చాలా ఫేక్ అనిపించింది చాలా మందికి. ఇది కన్నింగ్ గేమ్ అని, మోసం అని సోషల్ మీడియాలో చాలా ట్రోల్స్ వస్తున్నాయి. అందరూ అలా అనుకోవడంలో అస్సలు తప్పులేదు. ఆ యాంగిల్స్ లో ఆలోచిస్తే అన్ని అలానే అనిపిస్తున్నాయి కూడా. ఎందుకంటే ఇమాన్యుయల్ చేసింది అందరికీ అలానే అనిపించింది. కానీ నా ఒపీనియన్ లో మాత్రం ఇమాన్యుయల్ చేసింది వన్ పర్సెంట్ కూడా తప్పు కాదు. ఎందుకంటే నాకు తెలిసి సెకండ్ వీక్ లో థర్డ్ వీక్ లో అనుకుంటాను, ఇమాన్యుయల్, తనుజ, భరణి గారు ఒక డిస్కషన్ లో ఉన్నప్పుడు భరణి గారు అన్నారనమాట, ఇమాన్యుయల్ నామినేషన్ టైంలో నిన్ను ఒకరు చిన్న మాట అన్నా నేను తట్టుకోలేకపోతున్నాను, నేను నీకుంటాను, నీకోసం నేను నిలబడతాను, ఎలాంటి టఫ్ సిచ్యువేషన్ వచ్చినా సరే నేను నీకు అండగా నిలబడతాను అని మాట ఇచ్చాడు అనమాట భరణి గారు. ఆ మాటకి ఇమాన్యుయల్ కూడా, అన్న ఈ హౌస్ లో నాకు బాగా ఇష్టమైన పర్సన్ మా అమ్మ అంటే సంజన, ఆ సంజన సంజన అమ్మ కంటే కూడా మీరు నాకు చాలా ఇష్టం, మీరంటే చాలా రెస్పెక్ట్, నేను మీకు ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా నేను కూడా మీకు అండగా నిలబడతానని ఇమాన్యుయల్ భరణి గారికి మాట ఇచ్చాడు. అంత ఇష్టం అని చెప్పిన తర్వాత కూడా ఇమాన్యుయల్ ఇలా ఎందుకు చేశాడు, రామరావుతోని సేవ్ చేసి భరణి గారిని ఎందుకు ఎలిమినేట్ చేశాడు అనేది అందరికీ ఉన్న క్వశ్చన్. నాకు మాత్రం ఇమాన్యుయల్ చేసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ అయితే భరణి గారు ఇమాన్యుయల్కి మాట ఇచ్చాడు, తర్వాత ఇమాన్యుయల్ కూడా భరణి గారికి మాట ఇచ్చాడు. కానీ ఫస్ట్ మాట తప్పింది మాత్రం భరణి గారే. ఎందుకంటే కెప్టెన్సీ టాస్క్ వచ్చినప్పుడు భరణి గారు డైరెక్ట్ గా చెప్పేశారు, ఇమాన్యుయల్ నేను నీకు సపోర్ట్ చేయను అని. ఎందుకంటే ఆ సమయంలో సంజన గారు కొన్ని దొంగతనాలు చేయడం, ఆ సిచ్యువేషన్స్ లో భరణి గారు కొన్ని మాటలు పడడం, సంజన గారికి ఇమాన్యుయల్ క్లోజ్ కావడం వల్ల ఆ ఇంపాక్ట్ ఇమాన్యుయల్ మీద కూడా పడింది. అందుకే భరణి గారు ఇమాన్యుయల్ కి సపోర్ట్ చేయలేదు. సో ఇమాన్యుయల్ కి కూడా భరణి గారి మీద కంపల్సరీగా ఒక ఇంప్రెషన్ అయితే పడిపోయింది. ఎందుకంటే సంజన గారి విషయంలో నన్ను ఇన్వాల్వ్ చేసి నాకు కెప్టెన్సీ టాస్క్ లో సపోర్ట్ చేయకపోవడం ఏంటి అనే నెగిటివ్ ఇంప్రెషన్ అనేది కంపల్సరీ ఇమాన్యుయల్ కి పడే ఉంటుంది. ఇమాన్యుయల్ కూడా చాలా సందర్భాల్లో భరణి గారి గురించి, తనుజ గురించి, వాళ్ళ బాండింగ్ గురించి సరదాగా పాటలు పాడడము, ఫన్నీగా కామెంట్ చేయడము చేశాడు. భరణి గారు చాలా సార్లు ఇమాన్యుయల్ కూడా చెప్పాడు సరదాగా కూడా ఇలా చేయొద్దని. అయినా కూడా ఇమాన్యుయల్ ఆపకుండా అదే కంటిన్యూ చేశాడు. అది చూసి హర్ట్ అయిన భరణి గారు సరదాగా కూడా ఇంకెప్పుడు ఇలా చేయొద్దని కూడా చెప్పారు. అయ్యో నేను సరదాగా చేస్తున్నాను, మీరు ఎందుకు అంత సీరియస్ తీసుకున్నారు అని చెప్పి తర్వాత మళ్ళీ మళ్ళీ అదే రిపీట్ చేశాడు. సో ఇలాంటి చిన్న చిన్న కారణాల వల్ల వాళ్ళ మధ్య బాండింగ్, రిలేషన్షిప్ కాస్త తగ్గుతూ వచ్చింది. గత రెండు మూడు వారాలు అయితే వాళ్ళ మధ్య ఉన్న డిఫరెన్స్ అయితే క్లియర్ గా కనిపిస్తుంది మనకి. మనకి ఎపిసోడ్స్ లో చూపించలేదు కానీ లైవ్ లో మీరు చూసుకుంటే ఇమాన్యుయల్ కి పౌరాస్త్ర వచ్చిన తర్వాత దాదాపు వన్ అవర్ పాటు ఇమాన్యుయల్ తో భరణి గారు చాలా డిస్కస్ చేశారు. హౌస్ నుంచి ఒకవేళ నేను వెళ్ళిపోయే సిచ్యువేషన్ వస్తే నా కోసం నువ్వు పౌరస్త్ర వాడతావా అని ఇమాన్యుయల్ ని క్వశ్చన్ చేశాడు. దానికి ఇమాన్యుయల్, భరణన్న మీతో పాటు ఇంకొకరు ఉండి మీ ఇద్దరిలో ఒకరిని మాత్రమే సేవ్ చేయాల్సి వస్తే మీ ఇద్దరి ఆటని మొదటి వారం నుంచి ఇప్పటి వరకు చూసి మాత్రమే నేను పవరస్త్రాన్ని యూజ్ చేస్తాను, ఆ సమయంలో కంపల్సరీ భరణి గారికే పవరస్త్రాన్ని యూజ్ చేస్తానని ఇమాన్యుయల్ అయితే అసలు చెప్పలేదు. ఆ టైంకి ఎవరైతే బెస్ట్ ఉంటారో వాళ్ళకి మాత్రం ఇస్తానని క్లియర్ గా చెప్పాడు. సో ఇమాన్యుయల్ తన మాట ప్రకారమే ఇప్పుడైతే హౌస్ లో ఎవరు స్ట్రాంగ్ గా ఉన్నారో, ఎవరు తనకు బెటర్ గా అనిపిస్తున్నారో వాళ్ళకి మాత్రమే పవరస్త్రాన్ని యూజ్ చేశాడు, అంటే రామరాథోడికి. అదేంటి భరణి గారికి బాగా క్లోజ్ కదా ఇమాన్యుయల్, భరణి గారికి ఆ పవరస్త్రాన్ని యూజ్ చేయాలి కదా, భరణి గారినే సేవ్ చేయాలి కదా అని మీరు అనుకోవచ్చు. అందులో తప్పు లేదు, నేను కూడా మిమ్మల్ని తప్పుపట్టను. ఎందుకంటే మొదటి నుంచి బిగ్ బాస్ చూసిన వారికి తనూజ, ఇమాన్యుయల్, భరణి వీళ్ళ బాండింగ్ అనేది ఒక సపరేట్ లెవెల్లో ఉంటుంది. కానీ ఇమాన్యుయల్ మాత్రం బాండింగ్స్ కి కాకుండా కేవలం ఆటని మాత్రమే దృష్టిలో పెట్టుకొని అప్పటి వరకు ఎవరైతే గేమ్ ని మంచిగా ఆడుతున్నారో వాళ్ళకి మాత్రం ఇవ్వాలనుకున్నాడు. రామరాథోడ్ని సేవ్ చేసి గేమ్ లో నిలబెట్టాడు. ఇమాన్యుయల్ కూడా చాలా బాగా ఆలోచించి డెసిషన్ తీసుకుని ఉంటాడు. ఎందుకంటే గత రెండు వారాల నుంచి మన ఎపిసోడ్ తీసుకుంటే మొత్తం బాండింగ్స్ పైన నడుస్తుంది. ఆఖరికి వచ్చిన వైల్డ్ కార్డ్స్ కూడా బాండింగ్స్ గురించి మాట్లాడి బాండింగ్స్ మీదనే నామినేషన్స్ కూడా చేశారు. అంతేకాకుండా వీకెండ్ ఎపిసోడ్స్ లో బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన ఆడియన్స్ కూడా ఈ బాండింగ్స్ గురించి ఎక్కువ మాట్లాడడం, బిగ్ బాస్ హౌస్ లో ఎవరు సరిగా ఆడడం లేదని, బాండింగ్స్ మాయలో పడి కొట్టుకుంటున్నారని, అందరూ సేఫ్ గేమ్ ఆడుతున్నారని, ఆటలు కూడా సరిగా ఆడడం లేదని కంప్లైంట్ చేశారు. ఆఖరికి ఆదివారం ఎపిసోడ్ లో వచ్చిన హైపర్ ఆది కూడా ఇండైరెక్ట్ గా బాండింగ్ తగ్గించుకోండి, ఆటలు ఆడండి, సేఫ్ గేమ్ అస్సలు ఆడకండి అని మరీ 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 వార్నింగ్ ఇచ్చాడు హైపర్ ఆది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న తర్వాత ఇమాన్యుయల్ చాలా స్ట్రాటజీగా ఆలోచించాడు. ఇప్పుడు కనుక భరణి గారికి పౌరాస్త్రాన్ని కనుక యూజ్ చేస్తే బయట ఉన్న ఆడియన్స్ దృష్టిలో, నాగార్జున గారి దృష్టిలో, అందరి దృష్టిలో ఇమాన్యుయల్ కూడా ఒక బాండింగ్ లో కూరుకుపోయినట్టే, ఆ బాండింగ్స్ మాయలో పడిపోయినట్లే అని అనుకుంటారని చాలా తెలివిగా ఆలోచించి బిగ్ బాస్ ఆటను మాత్రమే దృష్టిలో పెట్టుకుని ఆ సమయానికి ఆ టైంకి ఎవరైతే మెరుగ్గా ఉన్నారో ఆటలో వారిని మాత్రమే సేవ్ చేద్దామని నిర్ణయించుకున్నాడు. సేవ్ చేశాడు కూడా, అదే రాము రాథోడ్. మనం ఇక్కడ ఇంకొకటి అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే హైపరాది వచ్చిన తర్వాత తనూజని లేడీ విన్నర్ అని ఒక హింట్ ఇచ్చాడు. ఆ హింట్ విన్న తర్వాత ఇమాన్యుయల్ తనూజని టార్గెట్ గా పెట్టుకున్నాడు. సో తనూజకి ఇంట్లో చూసుకుంటే ఎవరి సపోర్ట్ ఎక్కువ ఉందంటే భరణి గారి సపోర్ట్ ఎక్కువ ఉంది. సో భరణి గారిని ఎలిమినేట్ చేస్తే తనూజని ఎమోషనల్ గా వీక్ చేయొచ్చు అనే ఉద్దేశం కూడా ఉండవచ్చు. నిజం చెప్పాలంటే భరణి గారు వెళ్ళాలనే చాలా మంది కోరుకొని ఉంటారు. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్ లో గేమ్ సరిగా ఆడడం లేదు. ఎందుకంటే తనుజ గేమ్ కావచ్చు, దివ్య గేమ్ కావచ్చు, భరణి గారి వల్లనే, భరణి గారి బాండింగ్స్ వల్లనే కిందకి వెళ్ళిపోయింది. ఇప్పుడు భరణి గారు బిగ్ బాస్ హౌస్ లో ఉండరు కాబట్టి వాళ్ళ గేమ్ మెరుగుపడుతుందని నేను అనుకుంటున్నాను. సో ఇప్పటి నుంచి మనం బిగ్ బాస్ హౌస్ లో బాండింగ్స్ లేని గేమ్ ని ఎలా ఉంటుందో చూడాలి. సో ఫైనల్ గా ఇమాన్యుయల్ చేసిందైతే అసలు తప్పే కాదని నా ఉద్దేశం. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మీరు ఇమాన్యుయల్ సపోర్ట్ చేస్తున్నారా? పవరస్త్రాన్ని ఉపయోగించి భరణి గారిని కాకుండా రామరాథోడ్ని సేవ్ చేయడం మీ ఉద్దేశంలో కరెక్టా రాంగా అనేది కామెంట్ చేయండి. Thanks for watching.